నమస్తే, welcome to Ratnanjali. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. ఆయన ఆస్ట్రాలజర్ అండ్ జెమాలజిస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ప్రీవియస్ ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో చాలా మంచి ఆదరణ వస్తుంది. అంటే చాలామంది ఏమంటున్నారంటే ఏదైనా ఒక కలర్ గురించో నేమ్ గురించో ఒక 1 minute short రూపంలో చెప్పేస్తారు. బట్ ఇంత డీటెయిల్డ్గా ఇంత క్లియర్గా ఎవరూ చెప్పలేదు. బట్ చాలా మేము ఎడ్యుకేట్ అవుతున్నాం ఈ వీడియోస్ అని చెప్పేసి అంటున్నారు. ఆఫీస్కి అయితే చాలా కాల్స్ వస్తున్నాయి. ఇంత మంచి నాలెడ్జ్ని ప్రజలకు ఇస్తున్నందుకు first of all thank you so much sir. So ఈరోజు అంటే చాలామంది క్రీమ్ వైట్ గురించి మనం మాట్లాడుకున్నాం. అంటే ఏ రెస్టారెంట్లో చూసినా, జ్యువెలరీ షాప్స్లో చూసినా, క్లాత్ షోరూంలో చూసినా వాళ్ళు ఏమంటారంటే కొంచెం డిమ్ లైట్ పెట్టండి, లైట్ కలర్ పెట్టండి, వైట్లోనే లైట్ పెట్టండి, ప్యూర్ వైట్ వద్దు అని చెప్పేసి అంటుంటారు. బట్ వైట్ని కూడా లైక్ చేసే వాళ్ళు ఉంటారు. సో వైట్ని లైక్ చేసే వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, ఎవరు ఎక్కువగా ఇష్టపడతారు?
రైట్. అయితే వైట్స్లో ఈ క్రీమీ వైట్ వేరు, ప్యూర్ వైట్ మిల్క్ పాల తెలుపు వేరు. సో అంటే క్రీమీ వైట్ మనం ముందు చెప్పుకుందేమో ఎరుపు తర్వాత క్రీమీ వైట్ గురించి చెప్పుకున్నాం. అంటే దానికి చంద్రుడు అధిపతిగా ఉంటుంటాడని. కానీ ఇది ప్యూర్ వైట్. ఈ ప్యూర్ వైట్ అంటే ఇప్పుడు జస్ట్ లైక్ ఇప్పుడు ఈ పెన్ను ఎంత తెలుపు, ఇగో ఈ బోర్డు ఎంత తెలుపు, సో ఇలాంటి ప్యూర్ తెలుపు, ఇంకా దీంట్లో డిమ్మినేషన్ అది ఉండదు, ఇంకా బ్రైట్ కనిపిస్తుంటుంది. సో దీన్ని మనం అధిపతి ఎవరు అంటే దీనికి శుక్రుడు అధిపతి అవుతాడు, వీనస్. సో తెల్లటి తెలుపు అనమాట, ఇంకా పాల సముద్రం, ఇంకా అంతే తెల్లటి తెలుపు. ఈ తెలుపుని ఎలాంటి మెంటాలిటీ వాళ్ళు ఇష్టపడుతుంటారు?
అంటే ఏ తత్వం కలిగినటువంటి వాళ్ళు ఇష్టపడుతుంటారు.
అవును.
అంటే 24 hours love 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 అంటే ప్రేమ అంటే పడిచచ్చేవాళ్ళు తెల్లటి బట్టల్ని ఇష్టపడుతుంటారు. ఒకటి పబ్లిక్లో ఎప్పుడూ తిరగాలనుకునేవాళ్ళు, వాళ్ళు కూడా అంటే సపరేట్గా గుర్తించి గౌరవించబడేటట్టుగా ఉండాలి అనుకుంటారు. సో నన్ను ఒక దేవుడిగా భావించాలి అనుకుంటుంటారు. అంటే వాళ్ళ మెంటాలిటీ.
ఓకే.
తెల్లటి తెలుపు బట్టలు వేసుకుంటారు, తెల్లటి తెలుపు అంటే ఓ దేవదూతల్లా ఫీల్ అవుతారు, వాళ్ళకు దేవుళ్ళుగా ఫీల్ అవుతారు. అర్థమైందా లేదా? సో ఈవెన్ రాజకీయ నాయకుడైనా వేరే క్రీమ్ కలరు గ్రే కలర్ కాకుండా కొంతమంది ప్రత్యేకంగా ప్యూర్ టాప్ టు బాటమ్ తెల్లటి తెలుపు, చెప్పులు వాచ్ బెల్ట్ దగ్గర నుంచి తెలుపు వేసుకుంటుంటారు. అంటే వాళ్ళు ఏంటంటే నేను మిస్టర్ అంటే శ్వేతపత్రం ఇవ్వండి అంటుంటారు సరే, అట్లా నేను మిస్టర్ క్లీన్ అని కనిపించాలనుకుంటారు. అంటే స్వచ్ఛమైన మనసుతో ఉన్నాను, అన్నీ వింటాను, అందరి బాధ్యతలు వింటాను, అందరి బాధలు వింటాను నేను, చెప్పండి ఏంటి చెప్పండి అని అంటారు. అంటే welcome చెప్పేటట్టుగా ఉంటారు అన్నమాట, స్వాగతించేటట్టుగా. అర్థమైందా లేదా? ఇప్పుడు పొలిటికల్ లీడర్ ఇంటికి ఎవరైనా వస్తే ఎలగొట్టలేరు కదా, కమ్మని రండి అంటుంటారు. వాళ్ళ బాధలు వింటుంటారు, వాళ్ళ పని చేశారో చేయలేదో అది వాళ్ళ వ్యక్తిగత జాతకం. కానీ యాక్చువల్గా ముందైతే మంచి ప్రేమగా ఉంటారు. అలా ప్రేమతత్వంతో ఉండడం, తర్వాత ఈవెన్ వాళ్ళు నవ్వుతూ కూడా మీకు తప్పకుండానమ్మా చేసి పెడతాను దాని ఉంది అంటూనే ఉంటారు, కానీ పక్కన చేయరు వాళ్ళు. అరే ఎప్పుడు చూడు మాట ఇస్తుంటారు చేయడంటే అంటుంటారు రాజకీయ నాయకులు. కారణం వాళ్ళు అలా ఎందుకు మాట్లాడగలుగుతున్నారు అంటే వాళ్ళు వేసుకున్న తెల్లటి బట్టలు, తెల్లటి దుస్తులు వాళ్ళతో అలా మాట్లాడిపిస్తాయి. అంటే వాళ్ళ మెంటాలిటీని అలా మార్పి ప్రేమతత్వాన్ని, అంటే నేను ఇక్కడ కన్నింగ్ అనేది కాదు ఇక్కడ చెప్పేది, ఆ ప్రేమతత్వం. ఇప్పుడు అలా చెయ్యని పొలిటీషియన్ కూడా చేస్తానంటగా ఎందుకు చెప్తుంటా అంటే ఆ వైట్ బట్టలు వేసుకుని అట్లా చెప్తాడన్నమాట అంతా. సరే, ఆ వైట్ మన మీద పడగానే మనలో అలాంటి భావజాలం వస్తుంది. అంటే ప్రేమించాలి అనే తత్వం, తర్వాత అందరిని గౌరవించాలని తత్వం, అందరిలో నేను మిస్టర్ క్లీన్గా కనిపించాలని తత్వం, అలాంటి లక్షణాలు బాగా ఉన్నవాళ్ళు ఎక్కువగా ప్యూర్ వైట్ని వాళ్ళు బాగా ఇష్టపడుతుంటారు. ఇది మెయిన్ థింగ్. తర్వాత కారణం ఏంటంటే దానికి అధిపతి ఎవరంటే శుక్రుడు. తర్వాత ఇంకొకటి అధిక శృంగార వాంఛలు కలిగిన వాళ్ళకు కూడా ఈ వైట్ ఇష్టం. అందుకే ఈ అధిక శృంగార వాంఛలు కలిగిన వాళ్ళు ఎక్కువ ఏం చేస్తుంటారంటే తెల్లటి మల్లెపూలు, తర్వాత బెడ్షీట్స్, తెల్లటి బెడ్షీట్స్, బెడ్రూమ్లో కూడా కర్టెన్ అంతా వైట్ ఉంటుండాలి అని కొంచెం అంటే ఈ టైపు అంటే ఆ బెడ్రూమ్ని ఎక్కువగా ఆ కలర్తోనే కోరుకుంటుంటారు వాళ్ళు. White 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 curtains white ఉండాలి వాళ్ళకి, అలా ఉంటేనే సాటిస్ఫాక్షన్ అనమాట. సో ఇది అధిక శృంగార వాంఛలు కలిగిన వాళ్ళు కానీ, ఇట్లా మిస్టర్ క్లీన్గా బయట ఉండాలనేటువంటి వాళ్ళు కానీ, ఈ టైప్ నన్ను దేవతగా అందరూ భావించాలనేటువంటి మెంటాలిటీ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ ప్యూర్ వైట్కి అంటే ఏ తత్వం వాళ్ళు.
ఓకే.
సో ఇది కాబట్టి వీళ్ళు అందరిలో కలివిగా వెళ్ళిపోతుంటుంటారు, అందరిలో ఇదంతా అధిక శృంగార వాంఛలు కూడా కలిగి ఉంటుంటారు. కాబట్టి వీళ్ళకి అప్పుడప్పుడు కొంచెం స్కిన్ ఎలర్జీస్ కూడా వస్తుంటాయి. అంటే తరచుగా స్కిన్ ఎలర్జీలతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకు కూడా వైట్ అనేది అచ్చొస్తుంది. అంటే వాళ్ళు మెంటాలిటీకి బట్టి చెప్తున్నాను, అంటే అలా రావడానికి అలాంటి వాళ్ళు కూడా కొంత 1% ఆ టైప్ వాళ్ళు కూడా లైక్ చేస్తుంటారు. సో ఇలాగా దీని తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక తనకి తాను బంధించుకుంటూ అప్పుడప్పుడు క్రమశిక్షణ, అంటే నేను ఒక విఐపిని, నన్ను అందరూ సడన్గా ఎంట్రీ ఇవ్వకూడదు, సపరే కొంచెం అంటే బంధించుకుంటుంటారు ప్రతిబంధ, అర్థమైందిలే. వచ్చినప్పుడు ప్రేమగా అందరినీ పలకిస్తారు హాయ్ అని కదా.
సో ఇప్పుడు సినిమా యాక్టర్ ఇంటికే వెళ్ళాం మనం. వెళ్ళగానే వాడు ఏం చేస్తున్నాడు, బయట అందరూ పబ్లిక్ ఉన్నారు సార్, పబ్లిక్ సడన్గా రాలేడు, కానీ వచ్చేటప్పుడు ఎలా వస్తుంటే హాయ్ అని అందరిని పలకించి ఇట్లా ఇట్లా స్టిల్ తింటాడు. బయటికి వాళ్ళు వెళ్ళిపోగానే మాత్రం వెళ్ళిపోయాడు అమ్మ బంద్ చేయడం ఆయన అంటే తెచ్చుకుంటాడు కదా వాడంటే. అంటే వీళ్ళు ఏం అలా ప్రతిబంధకం, అంటే నేను డైరెక్ట్ వెళ్ళకూడదు, ఎక్కడో ఉండాలి అని వాళ్ళని వాళ్ళు ప్రతిబంధించుకుంటూ ఉండేటువంటి మెంటాలిటీ. ఇలాంటి వాళ్ళే ఆ ప్యూర్ వైట్ని వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు కట్టుకునే ఇల్లు, వాళ్ళు కొనుక్కున్న బండో ఫర్ ఎగ్జాంపుల్ ఆ కలర్లో వాళ్ళకి దొరకలేదనుకోండి, సో కింద మీద పడిపోతుంటారు, దాన్ని జీర్ణించుకో వీళ్ళ మెంటాలిటీ ఏమో అలాంటిది, అన్ని రివర్స్ పనులు జరుగుతుంటాయి, దాన్ని భరించలేకపోతుంటారు. సో కాబట్టి వాళ్ళు ఈ మిల్క్ వైట్తో ఉన్నటువంటి వాళ్ళు ఒక కర్మకాలి కనుక, అంటే వీళ్ళు ప్యూర్ వైట్ని కనుక వాడుకునే వాళ్ళు, వీళ్ళు ఇంకా వేరే షేడ్స్ని భరించలేరు, వీళ్ళు వేరే షేడ్స్ని భరించలేరు, ఏదో లోపం వచ్చేది ఫీల్ అవుతారు. అయినా సరే చెడు జరగకుండా ఉండాలి, నష్టపరచకుండా ఉండాలంటే వీళ్ళు ఏ రంగులు వాడచ్చు అంటే ఆకుపచ్చ వేసుకున్నా వీళ్ళకి పెద్దగా దెబ్బ తగలదు. బూడిది రంగు, తర్వాత ఈ గోధుమ రంగు, ఇవి వీళ్ళకి చాలా బాగా ఈవెన్ బాగా అంటే ఈవెన్ ఆల్టర్నేట్ వీళ్ళకి ఈ రంగులు కూడా వేసుకోవచ్చు. సుమారు గోధుమ, ఆకుపచ్చ రంగు, బూడిద రంగు, తర్వాత గోధుమ రంగు బట్టలు వేసుకోవచ్చు. అస్సలు పొరపాటున కూడా వీళ్ళు దగ్గరికి రాని అని కలర్ ఏంటంటే నలుపు, పక్కా ఆపోజిట్ కదా, నల్లటి నలుపు ఒకటి పడదు. ఇంకొకటి ఎక్కడ పడదంటే టమాటా రెడ్ కూడా పడదు కొంచెం.
ఓకే.
టమాటా రెడ్ వాళ్ళకి ఎప్పుడైనా వైట్ వేసుకోవచ్చు,
కానీ వైట్ వాళ్ళు
వీళ్ళు టమాటా రెడ్ వేసుకోలేరు కొంచెం, అంటే ఏదో రివర్స్ అయినట్టుగా ఫీలింగ్స్లో. ఎందుకంటే ఇదేమో తీక్షణంగా ఆలోచించుకుని పబ్లిక్లో చొచ్చుకుపోయేది, ఇదేమో పబ్లిక్లో పోతారు కానీ కొంచెం రిస్ట్రిక్ట్ చేసుకుంటుంటారు, కొంచెం ఇబ్బంది పడుతుంటుంటారు. కొంతమంది హీరోలు చూడండి ఎంతమంది మీద పడ్డా భరించుకుంటూ వెళ్ళిపోతారు. కొంతమంది దూరం అంటుంటారు, కొంతమంది యాక్టర్స్ మీద పడతామంటే అంటుంటే ఎంత బాగా కదా, అలా సడన్గా అలా రిజెక్ట్ చేసేటట్టు అవుతుందన్నమాట. కొంచెం అలా ధన్మని అంటే ఆ కలర్ వేసుకున్నప్పుడు వాళ్ళలో సడన్గా అలాంటి మెంటాలిటీ వచ్చేస్తుంది. అందుగురించని కొంచెం ఈ ప్యూర్ నలుపు ఒకటి, ఇదొకటి కొంచెం వీళ్ళు అసలు వాడకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పి వీళ్ళకి. సో ఈ ప్యూర్ వైట్ ఎలాంటి మెంటాలిటీలు వాళ్ళు వేసుకోవాలి, దీనికి అధిపతి ఎవరు అంటే నేను చెప్పాను చక్కగా శుక్రుడు, వీనస్. మా దగ్గరికి జాతకాలకు వచ్చేటప్పుడు మేము వాళ్ళ యొక్క మెంటాలిటీతో అంటే మాతో ఒక 10 నిమిషాలు ఇంటరాక్ట్ అవుతారు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చెప్పి, వాళ్ళ మాటలు చెప్పి, వాళ్ళ ప్రాబ్లం చెప్తుంటే మేము వాళ్ళ ఫేస్ చూడగానే అరే is mister of Venus అని అనుకుంటాం. ఒక వీనస్ లక్షణాన్ని కనుక్కుంటే ప్యూర్ వైట్ వాడమ్మా, నీకు ఇది జాతకం ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది చెప్తుంటాం. చెప్పినప్పుడు ఇప్పుడు అది వెళ్ళిపోతే మళ్ళీ బయటికి వెళ్ళి ఏదైనా కొనుక్కోవాల్సి వచ్చినా చేసినా మళ్ళీ మా అపాయింట్మెంట్ దొరకకపోతే ఎట్లా? అసలు వాళ్ళకి ఏంటి అంటే ఒకవేళ కర్మగాలి ఆకుపచ్చ రంగుది ఏదైనా వాడుకోవాల్సి వచ్చినా, బూడిద రంగుది ఏదైనా వాడుకోవాల్సి వచ్చినా, గోధుమ రంగుది ఏదైనా వాడుకోవాల్సి వచ్చినా సో తప్పు లేదు. తర్వాత ఈ టమాటా రెడ్ పనికిరాదు కానీ కనకాంబరం పర్లేదు.
కనకాంబరం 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 ఫ్లవర్ కలర్లో ఆ రెడ్ కొంచెం పర్లేదు, జీర్ణించుకుంటారు వీళ్ళు, పర్లేదు. కానీ టమాటా రెడ్ అనేసి it's purely different వచ్చేస్తుంటుంది. సో అది వీళ్ళు భరించలేరు అనమాట. సో ఇది బాగానే వాళ్ళకి సూట్ అవుతుంది. ఒకవేళ కలర్స్లో ఈ మెంటాలిటీ వాళ్ళు, ఈ గ్రహం ప్రభావం వాళ్ళు ఈ కలర్స్ వాడుకోవచ్చు. ఇది యాంటీ కలర్ పొరపాటు కూడా వాడకూడదు అని చెప్పి మనం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్
సార్ అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు దీన్ని చూస్ చేసుకోవచ్చు?
Yes, A date of birth వాళ్ళు వీళ్ళు ఇది పెట్టుకోవాలి. సో వీళ్ళు జాతకరీత్యా అంటే ఎక్కువగా మా దగ్గరకు వచ్చిన డేట్ ఆఫ్ బర్త్లు బట్టి మేము 6వ తారీఖు, తర్వాత 15వ తారీఖు, తర్వాత 24వ తారీఖు వాళ్ళు ఈ రంగులు చాలా బాగా వాడుకోవచ్చు అని చెప్పి <laughs> చెప్తాం. అంటే ఈ రంగు అది వాడుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ అది కాకుండా అంటే ఒకటి డేట్స్ ఏదైతే ఒకవేళ కాదండి మరి మా డేట్ ఆఫ్ బర్త్ లేదు, మరి మేము ఇంకా ఏంటి అనేటప్పుడు అయితే యు అనే అక్షరంతో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే వి అనే అక్షరంతో ఉన్నవాళ్ళు కానీ, ఇక తప్పదు యూవీలు లేరు సార్ ఇంకా దాంట్లో కుదిరేటట్లయితే బి అనే పేరు వాళ్ళు కానీ, లేకపోతే కే అనే పేరుతో కానీ, లేదా ఆర్ అనే అక్షరంతో పేర్లతో వచ్చిన వాళ్ళు కానీ, బీకేఆర్. సో ఫస్ట్ ఛాన్స్ మాత్రం వీళ్ళే పెట్టుకోవాలి ఎక్కువగా. ఇంకా నేను చెప్పాను ఆల్టర్నేట్ రంగు అన్నట్టుగా ఆల్టర్నేట్గా ఇంకా వేరే వాళ్ళు కూడా బై ఫ్లూక్లో వేసుకుంటే ఏమైనా ప్రాణ ప్రమాదం అంటే అట్లాంటిది ఏం లేదు. బీకేఆర్ అనే వాళ్ళు వేసుకోవచ్చు, తప్పు లేదు, వాళ్ళకి నష్టం అనేది జరగదు.
ఓకే, మరి నేమ్స్ కూడా మార్చుకొని, లేదంటే నేమ్స్ కూడా కొంతమంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, మరి వాళ్ళకి
వాళ్ళకి మనం అంటే ఏంటంటే జనరల్గా వాళ్ళకంటే వారాలు ఉంటాయండి. వీళ్ళు ఎక్కువగా అంటే ఫస్ట్ ఛాన్స్ మాత్రం శుక్రవారం పూట పుట్టిన వాళ్ళు శుక్రవారం వాళ్ళు ఇది వేసుకుంటే మంచిది. ఒకవేళ ఆ వారంలో కాదు అనుకుంటే ఇంకా సోమవారం పూట పుట్టిన వాళ్ళు కూడా ఈ రంగులు వాడిన తప్పు లేదు అనేది శాస్త్రం చూపిస్తూ ఉంటుంది.
అంటే ఏ ఏ నక్షత్రాల వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, యూజ్ చేయొచ్చు అంటారు?
ఇది కూడా బాగానే ఉంది మీరు అడిగింది. భరణీ నక్షత్రం అంటే భరణీ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కానీ, లేకపోతే పూర్వాషాఢ నక్షత్రం, ఓకే,
భరణి పూర్వాషాఢ.
భరణీ నక్షత్రం కానీ, పూర్వాషాఢ నక్షత్రం కానీ, లేదా పుబ్బా నక్షత్రం, ఈ నక్షత్రం వాళ్ళు కొంచెం వేసుకున్న తప్పు లేదు, అంటే ఇది వీళ్ళు వేసుకోవచ్చు. ఓకే, ఈ డేట్ లేకపోతే ఇది, లేకపోతే ఈ పేర్ల వాళ్ళు, ఈవెన్ వారం కూడా చెప్పాం. ఇంకా మీకు ఆల్ డౌట్స్ అన్ని క్లియర్ చేసాం. ఇంకా డౌట్స్ ఇంకా ఎవరు
అంటే డౌట్స్ ఏంటంటే సార్, ఇప్పుడు యాక్చువల్లీ చాలా మంది ఎలా ఉంటారంటే కొన్ని కొన్ని కలర్స్ని హేట్ చేస్తారు. ఓకే, వీళ్ళకి వైట్ మంచిది అని ఈ వీడియోతో తెలుసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఈ లోపే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో కార్స్ అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, ఆఫీసెస్ అవ్వచ్చు, డ్రెస్సెస్ అవ్వచ్చు, ఏదైనా. సో ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో బయటకు వెళ్ళేటప్పుడు ఈ కలర్ కాకపోతే ప్రత్యామ్నాయంగా ఏం యూజ్ చేస్తే మంచిది అంటారు?
సో ఒకవేళ వీళ్ళు పొరపాటున సార్ మీ వీడియో చూడడానికంటే ముందే మేము ఆల్రెడీ కొనుక్కున్నాం, ఇప్పుడు మీ వీడియో చూసిన తర్వాత ఇప్పుడు మాకు అర్థమైంది మాకు జరుగుతున్న నష్టాలు ఈ కలర్ వల్లే, సో దీనికి మరి రెమెడీ ఏంటండి, మరి ఎలాంటివి పెట్టుకుంటే మరి మాకు ఏదైనా దొరుకుతుంది అంటే ఇప్పుడు కార్లో కానీ బైక్ మీద కానీ లేదా వాళ్ళు మెయింటైన్ చేసే ఆఫీస్లో కానీ ఆ కన్సల్టెన్సీలో కానీ జనాన్ని అట్రాక్ట్ చేయాలన్నా, ఆ బిజినెస్లో బాగా ధనం రాబట్టుకోవాలన్నా, ఇంట్లో ప్రశాంతత ఉండాలన్నా వీళ్ళు జనరల్గా ఎలాంటివి చేస్తే బాగుంటుంది అంటే వీళ్ళు జనరల్గా ఈవెన్ వజ్రాలు ఉంగరంలా పెట్టుకోవచ్చు, వజ్రాలు లేదా లాకెట్, వజ్రాలు లాకెట్లా చేసుకోవచ్చు, వజ్రాలు తప్పితే ముత్యాలు చేసుకోవచ్చు, లాకెట్లా చేసి మెళ్ళో వేసుకోవచ్చు. ఒకవేళ వజ్రాలు ముత్యాలు కాకపోతే శ్వేత పగడాలు అంటుంటారు, శ్వేత పగడాలు. ఈ శ్వేత పగడాలు కూడా లాకెట్లా చేసి మెళ్ళో వేసుకోవచ్చు. ఒకవేళ ఈ శ్వేత పగడాలు కూడా కాదు అని అనుకుంటున్నట్టయితే ఈవెన్ ఇంకొకటి ఏంటంటే మన శ్వేత మచిలీ మణి, మచిలీ మణి వీటిని లాకెట్లో వేసుకుని ప్రయాణం చేసినా బాగానే ఉంటుంది. లేదు అంటే వాళ్ళ ఆఫీస్లో బౌల్లో పెట్టుకున్నా కూడా బాగుంటాయి. ఏదో అడ్డమైన పూలు గీలు ఏవో పెట్టే బదులు ఓ దాని నిండా బౌల్ ముత్యాలు పెట్టుకోవడం, లేకపోతే ఇట్లాంటి మచిలీ మనీలు పెట్టుకోవడం ఇలా చేసుకోవచ్చు. కారులో పోతున్నా ముందర పెట్టుకోవడానికి, మెల్ల బీట్ల ప్రమాదాలు అవి రాకుండా కాపాడుకోవడానికి చాలా బాగా ఆల్టర్నేటివ్ వజ్రాలు లేకపోతే ముత్యాలు, లేకపోతే శ్వేత పగడాలు, లేకపోతే మోజోనైట్స్, మోజోనైట్స్ ఇవి కూడా ఉంటుంది అన్నమాట.
ఓకే
ఓకే, ఇది కాకుండా వైట్ క్రిస్టల్స్, వైట్ క్రిస్టల్ ఉండలు, క్రిస్టల్ ఉండలు పెద్ద పెద్ద ఉంటాయి. ఆ white balls, crystal balls white కలర్వి, అది కూడా మన టేబుల్ మీద ఇంట్లో టేబుల్ పెడితే ఈ దోషాలన్నీ కూడా చాలా మటుకు పోతాయి.
ఓకే, యాక్చువల్లీ వైట్ కలర్ ఎక్కువగా అట్రాక్ట్ అయ్యే వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది చాలా క్లియర్గా చెప్పారు సార్. ఎందుకంటే చాలా ఎక్కువ మంది వైట్ని లైక్ చేస్తూ ఉంటారు, బట్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది ఈ వీడియోతో చాలా క్లారిటీ వచ్చేస్తుంది. And thank you so much sir. So చూసారు కదండి సార్, వైట్ కలర్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది. అండ్ ఇప్పటి వరకు తెలియకపోతే మీ లక్కీ కలర్ ఏది అనేది చూస్ చేసుకోవడానికి ఎవరు వైట్ని యూస్ చేయొచ్చు అనడానికి కూడా చాలా క్లియర్గా ఈ వీడియోలో సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. సో సార్ ఇందులో కొన్ని ముత్యాలు, వజ్రాలు, అలానే శ్వేత పగడాలు ఇలాంటి వాటి గురించి సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు అండ్ ఆల్టర్నేట్గా చెప్పారు. అయితే ఇవి ఎక్కడ దొరుకుతాయి అనే క్వశ్చన్ మార్క్ మీకు రావచ్చు, అలానే సార్ని ఎలా కన్సల్ట్ అవ్వాలి అనే క్వశ్చన్ మార్క్ కూడా రావచ్చు. ఇవన్నీ కూడా 6JVR వారి దగ్గర మీకు లభ్యమవుతాయి. అలానే 6JVR వారిని మీరు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే కనుక, నేరుగా రావాలి అనుకుంటే మన హైదరాబాద్ సరౌండింగ్స్లోనే వీరు ఉంటారు. ఈ అడ్రస్ అనేది మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంటుంది. అలానే మేము నేరుగా రాలేము, చాలా దూరాన్ని ఉంటాము అనుకునే వాళ్ళకు కూడా వీరు ఆన్లైన్ ఫెసిలిటీ అనేది కల్పిస్తున్నారు. సో ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనేది కూడా mail ID and phone number కూడా మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. సో వాటి ద్వారా మీరు 6JVR వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.